హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel SLS fashion world. Gold sarees అయితే మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. 1799 రూపీస్ శారీస్ ఉన్నాయి కదా, అవి రీస్టాక్ అయ్యాయి. ఇంకా కొత్త పార్సల్స్ అంటే ఓపెన్ చేయవలసిన పార్సిల్స్ అక్కడ చూడొచ్చు ఎన్ని పార్సిల్స్ ఉన్నాయి అనేది. ఫుల్ స్టాక్ అయితే వచ్చింది, అవి కూడా చూపిస్తాను. ఈ శారీస్ అండి 1799 రూపీస్ శారీ కాస్ట్ అయితే చాలా వరకు అడుగుతున్నారు. చాలా వరకు డైరెక్ట్గా షాప్కి వచ్చి కూడా ఇవి కావాలి అని కానీ అడుగుతున్నారు. ఎప్పటికప్పుడు స్టాక్ ఇప్పుడు కూడా చూడొచ్చు, ఎవ్రీ 3-4 డేస్కి నాకు స్టాక్ వస్తూనే ఉంది. సో శారీస్ అయితే మళ్ళీ స్టాక్ వచ్చాయి, ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చండి. శారీ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ టిష్యూలో ఉంటుంది, ఇలాగా క్రష్డ్ టిష్యూ అనమాట, స్మూత్ ఉంటుంది. నేను సైడ్ వీడియో కూడా యాడ్ చేస్తాను how to look అనేది. అండ్ ఇక్కడ బార్డర్ కూడా వచ్చేస్తుంది మంచిగా, ఇలా బార్డర్ హైలైట్ అయిపోతుంది.
అదే ఆర్డర్ కన్ఫర్మ్ చేసేసాను.
అండ్ దీనికి వచ్చేసి పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఏంటంటే ఇలా వస్తుంది, కొంచెం డార్క్ కలర్, శారీ కంటే కొంచెం జస్ట్ కొంచెం డార్క్ కలర్లో ఇలా వస్తుంది అనమాట.
దీంట్లో
సో మళ్ళీ ఫుల్ స్టాక్ వచ్చింది, ఇవంతా కూడా అవే శారీస్.
సేమ్ ఇంకా.
సో ఎవరికి కావాలి అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. డైరెక్ట్గా మన షాప్కి వచ్చి తీసేసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు అండి. నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి రైల్వే రోడ్లో ఉంటుంది, సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. Thank you.